A4C, all for Christ.
సొంత గృహాలు లేక, సరైన గృహాలు లేక వర్షాకాలంలో ఇబ్బందులు పడుతున్న వారికి నూతన గృహాలు అనుగ్రహించండి తండ్రి. ప్రేమమయుడా, కృపామయుడా, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, సొంత గృహాలు లేక అద్దెళ్లలో ఉంటున్న వారికి, సరైన గృహాలు లేక వర్షానికి అవస్థలు పడుతున్న వారికి సొంత గృహాలు అనుగ్రహించండి తండ్రి. గృహం నిర్మించుకునే వారిని ఆర్థికంగా బలపరచండి. ఎవరికైతే ఇంటి నిర్మాణం మధ్యలో ఆగిపోయిందో వారు ఇంటి నిర్మాణం పూర్తి చేసుకునేలా సహాయం చేయండి తండ్రి. మీరు ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాస వ్యర్థమే. కాబట్టి మీరే మీ మహాకృపను చూపి ఆర్థికంగా బలపరిచి అన్ని విషయాలలో సహాయం చేసి చక్కని ఇల్లు నిర్మించుకునే భాగ్యం ఇవ్వమని వేడుకుంటూ, మా గృహమునకు అధిపతి అని మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్.